గుండె దాటి గొంతు దాటి పలికిందేదో వైనం.
మా పెద్దబాబు లో లయింగ్ కార్డు ప్రాబ్లం అని ఐదు సంవత్సరాల నుండి వెన్నుపూస ప్రాబ్లంతో బాధపడుతున్నాడు.
వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం.
చాలా బాధగా ఉంది సార్. అసలు బాబుని చూడలేదు సార్. ఇట్లా తీశారు, పట్టుకెళ్ళారు.
చేసిన స్నేహం పొత్తులు దాటి హద్దులు దాటి జగములు దాటి యుగములు దాటి చెయ్యందించమంది ఒక పాశం, రుణపాశం, విధి విలాసం. చెయ్యందించమంది ఒక పాశం, రుణపాశం, విధి విలాసం.
ఆపరేషన్కి వచ్చేసి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతాయి అన్నారు. ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సోషల్ మీడియాలో లోకేష్ గారికి పెట్టినాం.
ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉంటున్నాయి, ఆ ఏడుపు అనేది గట్టిగా రావట్లేదని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళమంటే భద్రాచలం పిల్లల హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం.
లోకేష్ బాబు గారు సోషల్ మీడియాలో చూసి వెంటనే స్పందించి మా బాబుకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మూడు లక్షల యాభై వేలు శాంక్షన్ చేశారు.
లోకేష్ అన్నకు చేరేటట్టుగా చేసి అన్న ద్వారాగా సహాయం తీసుకున్నాం. లోకేష్ అన్న ద్వారాగా దాదాపు విజయవాడ ఆంధ్ర హాస్పిటల్ పది లక్షల దాకా పెట్టారు.
డిఎస్సి కోసమే ఇన్ని ఇయర్స్ వెయిట్ చేస్తున్నా.
ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా.
లోకేష్ గారికి మా అందరి తరఫున thanks చెప్తున్నాను.
కానీ పలికేటి తోడు నీడైపోతా. నీతో ఉంటే చాలు సరితూగవు సామ్రాజ్యాలు. రాత్రి పగలు లేదే దిగులు, తడిసే కనులు ఇది వరకెరుగని ప్రేమలో గారంలో.
లోకేష్ బాబు గారు, మా జీవితాంతం మీకు రుణపడి ఉంటామండి.
చాలా ధన్యవాదాలండి.
Really really thank you very much sir.
Thank you sir.
Thank you thank you so much అండి నారా లోకేష్ గారు.
Thank you so much sir.
Thank you so much sir.
మీకు ఎంతో రుణపడి ఉంటామండి.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
లోకేష్ బాబు గారికి ధన్యవాదములు.
Thank you Nara Lokesh sir.
Thank you Lokesh sir. Thank you sir.
Family తరఫున జన్మదిన శుభాకాంక్షలు.
Wish you happy birthday Lokesh sir.